ముందుగా welcome to Praja Samacharam News. అధికారులకు శ్రేయోభిలాషులకు సంక్రాంతి శుభాకాంక్షలు పుష్కల హెచ్పిసిఎల్ ఏజెన్సీ విజయబాబు గారు తెలియజేశారు. Mega free service camp HPCL gas agency Anakapalli జిల్లా చోడవరంలో mega conduct stove exchange offer పెట్టారు. 9-1-2025 తారీఖు ఈరోజు free service camp stove reservation camp victory ఈరోజు. అలాగే సంక్రాంతి సందర్భంగా అందరికీ రేట్లు అందుబాటులో ఉండాలని చెప్పి హెచ్పిసిఎల్ వారు ఎక్స్చేంజీ ఆఫర్ డిస్కౌంట్లు పెట్టారు. ఈరోజు కస్టమర్లకు free Service చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా పుష్కల ఏజెన్సీ విజయబాబు కస్టమర్లకి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయబాబు. చోడవరంలో పుష్కల ఏజెన్సీస్ హెచ్పి గ్యాస్ డీలర్ అండి. ఇవాళ మా హెచ్పిసిఎల్ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ వారు మెగా మేళా కండక్ట్ చేస్తున్నారండి 9వ తారీఖు జనవరి. ఈ మెగా మేళా ఏంటంటే ఈరోజు stove exchange ఆఫర్ పెట్టారండి. పాత stove తెచ్చుకొని కొత్త stove తీసుకొని డిస్కౌంట్ ఇస్తారు అందులోనే. తర్వాత free service camp, stove free servicing camp పెట్టారు ఈరోజు. అలాగే స్టవ్లు కొత్త stove తీసుకున్న వాళ్ళకి stove తేకపోయినా సరే డిస్కౌంట్ రేట్లతో సంక్రాంతి సందర్భంగా అందరికీ రేట్లు అందుబాటులో ఉండాలని చెప్పి హెచ్పిసిఎల్ వారు exchange ఆఫర్స్, డిస్కౌంట్ మొత్తం త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ కూడా ఈ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నారు. మెగా ఫ్రీ సర్వీస్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఈరోజు అందరికీ కస్టమర్లకి అందరికీ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నారండి.
ఈ క్యాంప్ ఎంత నుండి ఏ డేట్ వరకు, ఏ డేట్ వరకు ఉంటుంది?
ఉదయం ఈరోజు 9వ తారీఖునండి.
9వ తేదీ అండి. ఎంతవరకు ముగింపు కార్యక్రమం?
9వ తారీఖునే ఈరోజే ముగింపు అనమాట. 9వ తారీఖు one day camp, mega free service camp అంతే.
One day mega Mela.
ఈ అవకాశం అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను కస్టమర్స్.
మీ Gas వినియోగదారులకి అందరికీ.
అందరూ గ్యాస్ వినియోగదారులు అందరూ కూడా హెచ్పి గ్యాస్ వినియోగదారులు అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయబాబు. చోడవరంలో పుష్కల ఏజెన్సీస్ హెచ్పి గ్యాస్ డీలర్ అండి. ఇవాళ మా హెచ్పిసిఎల్ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ వారు మెగా మేళా కండక్ట్ చేస్తున్నారండి 9వ తారీఖు జనవరి. ఈ మెగా మేళా ఏంటంటే ఈరోజు stove exchange ఆఫర్ పెట్టారండి. పాత stove తెచ్చుకొని కొత్త stove తీసుకొని డిస్కౌంట్ ఇస్తారు అందులోనే. తర్వాత free service camp, stove free servicing camp పెట్టారు ఈరోజు. అలాగే స్టవ్లు కొత్త stove తీసుకున్న వాళ్ళకి stove తేకపోయినా సరే డిస్కౌంట్ రేట్లతో సంక్రాంతి సందర్భంగా అందరికీ రేట్లు అందుబాటులో ఉండాలని చెప్పి హెచ్పిసిఎల్ వారు exchange ఆఫర్స్, డిస్కౌంట్ మొత్తం త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ కూడా ఈ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నారు. మెగా ఫ్రీ సర్వీస్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఈరోజు అందరికీ కస్టమర్లకి అందరికీ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నారండి.
ఈ క్యాంప్ ఎంత నుండి ఏ డేట్ వరకు, ఏ డేట్ వరకు ఉంటుంది?
ఉదయం ఈరోజు 9వ తారీఖునండి.
9వ తేదీ అండి. ఎంతవరకు ముగింపు కార్యక్రమం?
9వ తారీఖునే ఈరోజే ముగింపు అనమాట. 9వ తారీఖు one day camp, mega free service camp అంతే.
One day mega Mela.
ఈ అవకాశం అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను కస్టమర్స్.
మీ గ్యాస్ వినియోగదారులకి అందరికీ.
అందరూ గ్యాస్ వినియోగదారులు అందరూ కూడా హెచ్పి గ్యాస్ వినియోగదారులు అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.